ప్రాచ్య భాష ప్రాచ్య భాషా సాహిత్యాభివృద్ధికి లక్ష రూపాయలు ఖర్చు చేయాలన్న ఆంగ్లేయాధికారులలో ముఖ్యుడు? Answer option three Macaulay. Next, అధోముఖ వడపోత విధానాన్ని ప్రవేశపెట్టినవారు? అధోముఖ వడపోత విధానాన్ని ప్రవేశపెట్టినవారు లార్డ్ మెకాలే. నెక్స్ట్, వ్యర్థత స్తబ్దతలను పేర్కొన్న కమిటీ? వ్యర్థత స్తబ్దతలను పేర్కొన్న కమిటీ హార్టాగ్ కమిటీ. పంతొమ్మిది వందల ముప్పై ఏడు నాటి అబాట్ వుడ్ నివేదిక సూచనలు ఏ రకం విద్యా ప్రాధాన్యతకు ఉద్దేశించబడినవి? వృత్తి విద్య. నెక్స్ట్, భారతీయ ఉచిత ప్రాథమిక విద్యకు మూలమైనది? పదకొండు పంతొమ్మిది వందల పదకొండు గోఖలే తీర్మానం. నెక్స్ట్, విద్యలో నైతిక ఆధ్యాత్మిక అంశాలకు ప్రాధాన్యతనివ్వాలని సూచించిన కమిటీ? శ్రీ ప్రకాష్ కమిటీ. భారతీయ భారతదేశ భవిష్యత్తు తరగతి గదుల్లో రూ తీర్చిదిద్దు తీర్చిదిద్దబడుతుందని ముందు మాటగా చెప్పిన కమిషన్? భారతదేశ భవిష్యత్తు తరగతి గదుల్లో తీర్చిదిద్దబడుతుందని ముందు మాటగా చెప్పిన కమిషన్ కొఠారి కమిషన్. నెక్స్ట్, పాఠశాలల విద్యా ప్రణాళికలో ఎస్యుపిడబ్ల్యూను ప్రవేశపెట్టాలని సూచించినది? ఈశ్వరీబాయ్ పటేల్ కమిటీ. నెక్స్ట్, జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పేర్కొన్న మౌలిక అంశాల సంఖ్య? పది. నెక్స్ట్, ఈశ్వరీబాయ్ పటేల్ కమిటీ పంతొమ్మిది వందల డెబ్భై ఏడు సిఫారసు చేసిన అంశాలలో ప్రధానమైనది? అంశాలలో ప్రధానమైనది సాంఘికోపయోగ ఉత్పాదక కృత్యాలు. నెక్స్ట్, సీనియర్ సెకండరీ స్థాయి వరకు బోధనా భాషగా ఈ భాష ఉండాలని సెకండరీ ఎడ్యుకేషన్ కమిషన్ సూచించబడింది? మాతృభాష. నెక్స్ట్, విద్యలో పని అనుభవం భావనను ప్రవేశపెట్టిన కమిషన్? కొఠారి కమిషన్. నెక్స్ట్, విద్యలో సాంఘిక ఉపయోగ ఉత్పాదక కృత్యాలు ప్రవేశపెట్టాలని సూచించిన కమిటీ? ఈశ్వరీబాయ్ పటేల్ కమిటీ. నెక్స్ట్, యుద్ధం అనంతరం విద్యా ప్రణాళిక అని దీనికి పేరు? సార్జెంట్ కమిటీకి. నెక్స్ట్, వృధా స్తబ్దతలను పేర్కొన్న కమిటీ?
Hartog committee. Gokhale తీర్మానంలో ముఖ్యమైన అంశం ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య. నెక్స్ట్, టువర్డ్స్ ఎన్లైటెడ్ హ్యూమన్ సొటై సొసైటీని సమర్పించబడిన నివేదిక వీరికి చెందినది. ఆచార్య రామమూర్తి కమిటీకి. నెక్స్ట్, సార్జెంట్ నివేదిక అమలుకు కోరిన గడువు నలభై సంవత్సరాలు. నెక్స్ట్, మాధ్యమిక విద్యా కమిషన్ ఏర్పాటు చేసిన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి యాభై మూడు వరకు. నెక్స్ట్, మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ ఏర్పాటు చేసిన సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. Next, education and national development అనే శీర్షిక ఈ committee report. Educational and national development అనే శీర్షిక ఈ కమిటీ రిపోర్టు. జాతీయ విద్యా విధానం విద్యా commission sixty four to sixty six. ఈ క్రింది వానిలో గుజరాత్ యూనివర్సిటీ ఉపకులపతిగా పనిచేసిన వారు ఎవరు? ఈశ్వరీబాయ్ పటేల్. విద్యారంగంలో సవాళ్లు విధానంలో దృక్పథాలు ఈ కమిటీ రిపోర్టు. జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్. నెక్స్ట్, అపవ్యయం స్తబ్దత భారతదేశంలో ఎక్కువగా ఉందని దానిని నివారించాలని సూచించిన కమిటీ హార్టాగ్ కమిటీ. నెక్స్ట్, గుణాత్మక విద్యను పెంచుటకు పర్యవేక్షకులకు పెంచాలి అని సూచించిన కమిటీ హార్టాగ్ కమిటీ. ఏ పేరుతో ఎన్పిఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్ తన రిపోర్టును ప్రభుత్వానికి సమర్పించింది? ఏ పేరుతో అంటే challenges in education a policy perspective. Next, Woods dispatch commission సిఫారసుల వల్ల ఏర్పడని university Delhi. Next, director of public instruction ప్రస్తుతం మన రాష్ట్రంలో దేనిగా పిలువబడుచున్నది? D S E. Next, grant in aid పద్ధతి ద్వారా విద్యాలయాలు ఏర్పాటు చేసుకోవచ్చని సూచించిన committee Woods dispatch. Next, Sargent కమిటీకి సంబంధించి సరికానిది ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ప్రణాళిక.
ఎస్యుపిడబ్ల్యూను వారానికి ప్రాథమిక స్థాయిలో కనిష్టంగా ఎన్ని గంటలు కేటాయించాలని ఈశ్వరీబాయి పటేల్ కమిటీ చెప్పింది? మూడు. నెక్స్ట్, ఎంప్లాయ్మెంట్ బ్యూరోస్ ఏర్పాటు చేయాలని చెప్పింది సార్జెంట్ కమిటీ. నెక్స్ట్, మాధ్యమిక విద్యా కమిషన్ అని దేనిని పిలుస్తారు? మొదలియార్ కమిషన్. నెక్స్ట్, ఎన్సీఈఆర్టీ ఈ కమిటీ సిఫారసుల వల్ల ఏర్పడింది. మొదలియార్. నెక్స్ట్, జాతీయ విద్యా కమిషన్ అని దేనికి పేరు? Kothari commission. Next, Kothari commission తన రిపోర్టును ఏ రోజు సమర్పించింది? జూన్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఆరు. నెక్స్ట్, కంపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ను ప్రతిపాదించింది మొదలియార్. నెక్స్ట్, ఏ కమిటీలో భారతీయులు సభ్యులుగా ఉన్నారు? హంటర్ కమిటీలో. నెక్స్ట్, సైమన్ కమిషన్తో ముడిపడి ఉన్న కమిటీ హార్టాగ్ కమిటీ. హంటర్ కమిటీలో భారతీయులు కాని వారెవరు? ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్. నెక్స్ట్, గుణాత్మక విద్య కోసం పర్యవేక్షకుల సంఖ్యను పెంచాలని సూచించిన కమిటీ. గుణాత్మక విద్య కోసం పర్యవేక్షకుల సంఖ్యను పెంచాలని సూచించిన కమిటీ హార్టాగ్ కమిటీ. నెక్స్ట్, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఏర్పడ్డ కమిటీ హార్టాగ్ కమిటీ. నెక్స్ట్, ప్రథమ విద్యా కమిషన్ అని దేనికి పేరు? హంటర్ కమిటీకి. బేసిక్ విద్యా విధానకర్త గాంధీ, గాంధీజీ గారు. వార్ధా విద్యా విధానానికి మరొక పేరు బేసిక్ విద్యా విధానం. నెక్స్ట్, సెకండరీ విద్యా కమిషన్ కాలం nineteen fifty two to fifty three. Next, పూర్వ ప్రాథమిక, ప్రాథమికోన్నత స్థాయిలో హోంవర్క్, స్కూల్ బ్యాగ్ నిషేధించాలి అని సూచించిన committee Yashpal committee. Next, Mudaliar commission సూచనలు five plus three plus four plus three విద్యా విధానం, హయ్యర్ సెకండరీ వరకు మాతృభాషలో బోధన, బహుళార్థ సాధక పాఠశాలల ఏర్పాటు. పైవన్నీ మొదలియార్ కమిషన్ సూచనలు. నెక్స్ట్, కొఠారి కమిషన్ సూచనలకు సంబంధించి సరైనది.
విద్య జాతీయ అభివృద్ధి భారతదేశ గమ్యం తరగతి గదిలో రూపుదిద్దుకుంటుంది. ఉపాధ్యాయ శిక్షణా సంస్థలు సం సంవత్సరానికి రెండు వందల ముప్పై పని దినాలు పనిచేయాలి. పైవన్నీ. నెక్స్ట్, వుడ్స్ డిస్పాచ్కు సంబంధం లేనిది మానవ హక్కులు. నెక్స్ట్, ప్రశ్నాపత్రాలలో విషయతంత్ర ప్రశ్నలను ప్రవేశపెట్టాలని సూచించిన committee Mudaliar committee. Next, S U P W పని అనుభవం వలన సూచించిన కమిటీలు వరుసగా ఈశ్వరీబాయ్ పటేల్ కమిటీ, కొఠారి కమిషన్లు. నెక్స్ట్, నాన్ డిటెన్షన్ విధా విధానాన్ని ప్రవేశపెట్టాలని సూచించిన కమిటీ కొఠారి కమిషన్. నెక్స్ట్, ప్రస్తుతం విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రాథమిక విద్యా స్థాయి వన్ టు ఎయిట్. నెక్స్ట్, ఉపాధ్యాయ శిక్షణ కళాశాలల పని దినాలు కొఠారి ప్రకారం సంవత్సరానికి రెండు వందల ముప్పై. నెక్స్ట్, క్యాబ్ని తరహాలో ఎస్ఏబిఈలను రాష్ట్రాలలో ఏర్పాటు చేయాలని సూచించిన కార్యక్రమం P O A nineteen ninety two. Next, O B B పథకం ఈ కమిటీ సిఫారసుల వల్ల ఏర్పడింది. నూతన జాతీయ విద్యా విధానం. నెక్స్ట్, భారతీయ భాషల అభివృద్ధి సాహిత్యానికి ఒక లక్ష రూపాయలు ఇవ్వాలని సిఫారసు చేసిన చట్టం పద్దెనిమిది పదమూడు. నెక్స్ట్, ప్రైవేటు పాఠశాలలకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఇచ్చి వారిని ప్రోత్సహించాలని సూచించినది చార్లెస్ వుడ్. నెక్స్ట్, భారతీయ విశ్వవిద్యాలయ కమిషన్ సిఫారసు మేరకు తీసుకువచ్చిన చట్టం భారతీయ విశ్వవిద్యాలయాల సిఫారసు మేరకు తీసుకువచ్చిన చట్టం విశ్వవిద్యాలయ చట్టం నైన్టీన్ నాట్ ఫోర్. నెక్స్ట్, ఉచిత నిర్బంధ విద్య కోసం లెజిస్లేటివ్ కౌన్సిల్లో తీర్మానం పెట్టిన మొట్టమొదటి భారతీయుడు గోపాలకృష్ణ గోఖలే. నెక్స్ట్, కేంద్ర విద్యా సలహా మండలిని ఎప్పుడు ఏర్పాటు చేశారు? Nineteen twenty two twenty one. క్యాబ్ని విస్తరించుము.
Central Advisory Board of Education. Next, Hartog కమిటీని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? Nineteen twenty nine. Next, విద్యార్థి రోజు బడికి వచ్చినా తిరిగి అదే తరగతిలో కొనసాగించడాన్ని ఏమంటారు? స్తబ్దత. నెక్స్ట్, కేంద్రంలో విద్యాశాఖను ఎప్పుడు ఏర్పాటు చేశారు? పంతొమ్మిది వందల నలభై ఐదులో. నెక్స్ట్, మాధ్యమిక విద్యా కమిషన్ అధ్యక్షులు ఎవరు? మొదలియార్. నెక్స్ట్, మాధ్యమిక విద్యా కమిషన్ ప్రాథమిక విద్యను ఎన్ని సంవత్సరాలుగా పేర్కొన్నది? ఏడు సంవత్సరాలు. నెక్స్ట్, మాధ్యమిక విద్యా కమిషన్ సూచించిన విద్యా స్వరూపం five plus three plus four plus త్రీలో మొదటి త్రీ అనేది ఆరు నుంచి ఎనిమిది తరగతులు. నెక్స్ట్, ప్రతి పరీక్షలో ఎంత శాతం లక్ష్యాత్మక ప్రశ్నలను ప్రవేశపెట్టాలని లక్ష్మణస్వామి మొదలియార్ సూచించారు? ఆన్సర్ వచ్చేసి option one fifty fifteen to forty percent. Next, పుస్తకాలలో తప్పులు లేకుండా నాణ్యమైన పుస్తకాల ముద్రణ కోసం టెక్స్ట్ బుక్ కమిటీలను నియమించాలని పేర్కొన్నది secondary commission. Next, Kothari commission తన నివేదికను కేంద్ర విద్యాశాఖ మంత్రి ఎంసి చాగ్లాకు ఎప్పుడు సమర్పించింది? Nineteen sixty six June twenty nine. Next, Kothari commission సూచించిన విద్యా స్వరూపం ten plus two plus three Kothari commission సూచించినది. నెక్స్ట్, పటేల్ కమిటీ ఎస్యుపిడబ్ల్యూ కోసం వారానికి గరిష్టంగా ఎన్ని గంటలు కేటాయించాలని సిఫారసు చేసింది? ఆరు గంటలు. నెక్స్ట్, పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానాన్ని రూపొందించిన ప్రధానమంత్రి ఎవరు? రాజీవ్ గాంధీ. నెక్స్ట్, ప్రస్తుతం భవిష్యత్తులో విద్యను ఒక పెట్టుబడిగా పరిగణించాలని పేర్కొన్నది జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్. నెక్స్ట్, గ్రామీణ ప్రాంతంలోని ప్రతిభావంతులైన విద్యార్థుల కోసం నవోదయ పాఠశాలలు ఏర్పాటు చేయాలని సూచించినది N P E nineteen eighty six. Next, Navodaya పాఠశాలలు ఈ తరగతి విద్యార్థులకు విద్యను అందిస్తాయి? ఆరు నుంచి పన్నెండు తరగతుల విద్యార్థులకు. నెక్స్ట్, వృత్తిపూర్వక వృత్యంతర విద్యను వేరుపరిచి చూడలేము. ఉపాధ్యాయుల నిరంతర శిక్షణ ఇవ్వడానికి డైట్లు స్థాపించబడతాయి అని పేర్కొన్నది.
N P E nineteen eighty six. Next, ఇరవై ఒకటవ శతాబ్దంలో అడుగు పెట్టకముందే ప్రతి వ్యక్తి అక్షరాస్యులు కావాలని పేర్కొన్నది Janardhan Reddy. Next, nineteen ninety త్రీలో యశ్పాల్ కమిటీ ఏ పేరుతో నివేదికను కేంద్రానికి సమర్పించింది? ఏ పేరుతో కేంద్రానికి నివేదికను సమర్పించింది అంటే భారం లేని అభ్యసనం. నెక్స్ట్, పాఠ్యపుస్తకాలను ఇంటికి బడికి తిప్పడం మానుకోవాలని సూచించినది యశ్పాల్. నెక్స్ట్, ఏ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను స్థానిక సంస్థలకు బదలాయించారు? డెబ్బై మూడు రాజ్యాంగ సవరణ ద్వారా. హెచ్ఆర్ జేమ్స్ నివేదికను భారతీయ విద్యారంగంలో మాగ్నా కార్టా లాంటిది అని అన్నాడు వుడ్స్ డిస్పాచ్. నెక్స్ట్, భారతీయ విద్యా విధాలయాల కమిషన్ను మొదలుగా ఎప్పుడు ఏర్పాటయ్యింది? నైన్టీన్ నాట్ టూ, పంతొమ్మిది వందల రెండులో. అబాట్ వుడ్ కమిటీ ఏర్పడిన సంవత్సరం పంతొమ్మిది వందల ముప్పై ఏడు. నెక్స్ట్, ఢిల్లీలో అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఏ సిఫారసుల మూలంగా ఏర్పడింది? సార్జెంట్. నెక్స్ట్, ఎన్సీఈఆర్టీ ఎవరి సూచనల ప్రకారం ఏర్పడింది? మొదలియార్ కమిటీ సూచనల ప్రకారం. నెక్స్ట్, శ్రీమతి దుర్గాబాయి దేశ్ముఖ్ అధ్యక్షతలో జాతీయ మహిళా విద్యా కమిటీ ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల యాభై ఏడు యాభై తొమ్మిది. నెక్స్ట్, ఇంటర్ స్థాయిలో ప్లస్ టూలో విద్యను సమీక్షించేందుకు వేసిన కమిటీ. ఇంటర్ స్థాయి ప్లస్ టూలో విద్యను సమీక్షించేందుకు వేసిన committee Malcolm Adiseshiah committee. Next, school బ్యాగ్ను రాజ్యసభ మధ్యలో సభ్యులందరికీ తెరిచి చూపించిన సభ్యుడు R K Narayan, K R Narayan sorry K R Narayan. Next, నలభై సంవత్సరాల కాలంలో అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నాటికి నిర్బంధ ప్రాథమిక విద్య అమలు చేయాలని లక్ష్యంగా సూచించిన కమిటీ సార్జెంట్ కమిషన్. నెక్స్ట్, పిల్లలు ప్రతి సంవత్సరం కృతార్థులుగాక ఒకే తరగతిలో ఉండిపోవటాన్ని ఏమంటారు? స్టాగ్నేషన్ అంటారు. నెక్స్ట్, లెర్నింగ్ బై డూయింగ్ సూత్రంపై ఆధారపడిన విద్యా పద్ధతి అనియత పద్ధతి. నెక్స్ట్, ఈ క్రింది వానిలో కొనసాగింపు విద్య ఏది?
అనియత విద్య. నెక్స్ట్, శిశువుకు తల్లిపాలు ఎలాంటివో విద్యార్థికి మాతృభాషలో బోధన అలాంటిది అన్నది ఎవరు? ఠాగూర్. నెక్స్ట్, ఏ భాషను బోధనా భాషగా జరపాలనే లక్ష్యంతో ఉస్మానియా విశ్వవిద్యాలయం స్థాపించడం జరిగింది? ఉర్దూ. నెక్స్ట్, ఏ కమిటీ సిఫారసులను అనుసరించి మన రాష్ట్రంలోని విద్యాలయాలన్నింటిలో తెలుగు బోధనా భాషగా ప్రవేశపెట్టబడింది? Radhakrishnan commission. Next, DIET అంటే District Institute of Education Training. District Institute of Education Training. Next, Bell system అనేది దేనికి ప్రేరణగా చెప్పవచ్చు? బెల్ సిస్టమ్ అనేది వేదకాల విద్య. నెక్స్ట్, ముస్లిం బాలిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఈ విధంగా పిలుస్తారు: జార్పిపాని. నెక్స్ట్, ఇస్లామిక్ విద్యా నిర్వహణలో నేటి కళాశాలలతో పోల్చదగిన విద్యాలయాలు మదరసా ఐలు మదరసా ఐల. నెక్స్ట్, మక్తబ్ అనే పదం ఏ భాష నుండి గ్రహించబడినది? అరబిక్ పదం నుండి. నెక్స్ట్, బౌద్ధ విద్యా విధానం ప్రకారం విద్యను అభ్యసించుటకు కావలసిన కనీస వయస్సు ఎనిమిది సంవత్సరాలు. నెక్స్ట్, బౌద్ధంలో శిష్యరికం స్వీకరించిన వారిని ఇలా పిలిచేవారు: సమనేరులు అని. నెక్స్ట్, ఇంగ్లీషు విద్య నవీన విజ్ఞానానికి తాళం చెవి అని అన్నది మెకాలే ప్రతిపాదన. నెక్స్ట్, తొలిసారిగా స్త్రీలకు విద్యా ప్రవేశం కల్పించిన విశ్వవిద్యాలయం కలకత్తా విశ్వవిద్యాలయం. నెక్స్ట్, భారతదేశంలో నియమించబడిన మొట్టమొదటి విద్యా commission Hunter commission. Next, Hunter commission ఏర్పాటు చేసిన viceroy Lord Ripon. Next, Osmania విశ్వవిద్యాలయాల స్థాపన జరిగిన సంవత్సరం పంతొమ్మిది వందల పద్దెనిమిది. నెక్స్ట్, బాలికల విద్యపై ప్రత్యేక శ్రద్ధ చూపించాలని చెప్పిన committee Abbott Wood nineteen thirty seven committee. Next, రాజకీయ పరంగా ఉచిత ప్రాథమిక విద్యకు మూలమైన వ్యక్తి గోపాలకృష్ణ గోఖలే. నెక్స్ట్, సార్జెంట్ నివేదికలో ముఖ్యాంశం కానిది. సార్జెంట్ నివేదికలో ముఖ్యాంశం కానిది ఆరు నుండి పద్దెనిమిది సంవత్సరాల బాలికకు ఉచిత నిర్బంధ విద్య నిషిద్ధం. నెక్స్ట్, ఈ క్రింది వానిలో మాధ్యమిక విద్యా కమిషన్ ఏడు సంవత్సరాలుగా ఉండాలి.
ఆన్సర్ వచ్చేసి పని అనుభవాన్ని తప్పనిసరిగా బోధించవలసిన అవసరం ఉంది. క్రింది వానిలో మాధ్యమిక విద్యా కమిషన్ ఏడు సంవత్సరాలుగా ఉండాలి. పని అనుభవాన్ని తప్పనిసరిగా బోధించవలసిన అవసరం ఉంది. నెక్స్ట్, కొఠారి కమిషన్ నివేదికలో సరికానిది ఐదు మూడు నాలుగు మూడు విద్యను ప్రవేశపెట్టాలి అనేది సరికాదు. నెక్స్ట్, పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానంలోని అంశం కానిది ఎస్యుపిడబ్ల్యూ. నెక్స్ట్, ప్రాథమిక స్థాయిలో ఇంటి పనిని నిషేధించి కృత్యాధార పద్ధతుల ద్వారా దృశ్య శ్రవణ పద్ధతుల ద్వారా విద్యను అందించాలని సిఫారసు చేసిన కమిటీ యశ్పాల్ కమిటీ. నెక్స్ట్, విద్య అనేది వర్తమానం కోసం భవిష్యత్తు కోసం చేసే విలక్షణమైన పెట్టుబడి. జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్. నెక్స్ట్, మాధ్యమిక విద్యా కమిషన్ ఎవరు నియమించారు? క్యాబ్. నెక్స్ట్, మాధ్యమిక విద్యా కమిషన్ అనుసరించి మాధ్యమిక అనగా ఆరు నుంచి పన్నెండు తరగతులు. నెక్స్ట్, కొఠారి కమిషన్ను ఎప్పుడు నియమించారు? పంతొమ్మిది వందల అరవై నాలుగు జూలై పద్నాలుగున. నెక్స్ట్, కొఠారి కమిషన్ తన నివేదికకు పెట్టిన పేరు విద్య జాతీయ అభివృద్ధి అని. నెక్స్ట్, కొఠారి కమిషన్ పేర్కొన్న విద్యా స్వరూపంలో పది అనగా five plus two plus three. Next, ఈ క్రింది వానిలో కమిషన్ ఏ కమిషన్ను కాంగ్రెసేతర ప్రభుత్వం నియమించింది? ఈశ్వరీబాయి పటేల్ కమిటీ. నెక్స్ట్, పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానాన్ని సమీక్షించి ఆచరణాత్మక సిఫారసులు చేయమని నియమించిన విద్యా commission Ramamurthy commission. Next, Acharya Ramamurthy committee తన నివేదికకు పెట్టిన పేరు నూతన వెలుగులోకి మానవ సమాజం. నెక్స్ట్, క్రింది వానిలో పురుషార్థాలలో లేని అంశం జ్ఞానం. నెక్స్ట్, వేదకాలంలో విద్య పూర్తయిన తరువాత గురువు అనుమతితో తీసుకునే ఆశ్రమం గృహాశ్రమం గృహస్థాశ్రమం. నెక్స్ట్, క్రింది వానిలో సరికాని జత ఉపనయనం మలివేద కాలంలో చేసే సర్వసాధారణ విద్యా ప్రారంభ ఉత్సవం అనేది రాంగ్. నెక్స్ట్, త్రీ ఆర్ఎస్లలో లేనిది మననం. నెక్స్ట్, ఇంగ్లాండ్ పునరుద్ధరణ కోసం ఏ ఏ భాషలు తోడ్పడినట్లుగా మెకాలే అభివర్ణించాడు? లాటిన్, గ్రీకు భాషలు. నెక్స్ట్, వుడ్స్ తాఖీదుకు సంబంధం లేని అంశం అధోముఖ వడపోత సిద్ధాంతం. Next, Kadambini Ganguly, Chandramukhi Bose eighteen eighty త్రీలో ఏ విశ్వవిద్యాలయం నుంచి మొట్టమొదటి పట్టభద్రులైన మహిళలుగా పేరుగాంచారు? కలకత్తా. నెక్స్ట్, హార్టాగ్ కమిటీ సూచనలకు సంబంధించని అంశం అపవ్యయంను పెంచాలి అని అనేది సంబంధించిన సంబంధించని అంశం. నెక్స్ట్, క్రింది వానిలో సరికాని జత. క్రింది వానిలో సరికాని జత ప్రాంతీయ స్వయం ప్రతిపత్తి దశాబ్దం nineteen forty seven to fifty seven అనేది సరికాని జత. సో ఇది నిశ్శబ్ద కాలం, ఇది యుద్ధానంతర విద్యా ప్రణాళిక, హార్టాగ్ కమిటీ. నెక్స్ట్, ఆరు నుండి పది సంవత్సరాల బాల బాలికలకు ఉచితంగా విద్యను అందజేయాలని సూచించినది గోఖలే తీర్మానం. గోఖలే తీర్మానం. నెక్స్ట్, అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఏర్పాటు దీని ఫలితం. అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఫలితం దేని ఫలితం అని అంటే సార్జెంట్ ప్రణాళిక. నెక్స్ట్, సార్జెంట్ సూచనలలో సరైనది. సార్జెంట్ సూచనలలో సరైనది. ఆన్సర్ వచ్చేసి option four, employment bureaus. Next, పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఏర్పాటై తిరిగి మధ్యలో రద్దయి తర్వాత నైన్టీన్ థర్టీ ఫైవ్లో స్వతంత్ర ప్రతిపత్తి పొందిన సంస్థ అయిన క్యాబ్కు కారణమైన కమిటీ. నైన్టీన్ ట్వంటీ వన్లో ఏర్పాటై తిరిగి మధ్యలో రద్దయి తిరిగి మధ్యలో రద్దయి తర్వాత నైన్టీన్ థర్టీ ఫైవ్లో స్వయం ప్రతిపత్తి పొందిన సంస్థ అయిన క్యాబ్కు కారణమైన కమిటీ. ఆన్సర్ వచ్చేసి option two, Hartog committee. So ఇంతటితో ఫస్ట్ చాప్టర్కి సంబంధించిన బిట్స్ అన్నీ అయిపోయాయండి. ఆల్మోస్ట్ మనం త్రీ ఫార్టీ బిట్స్ వరకు చెప్పడం జరిగింది, త్రీ హండ్రెడ్ ప్లస్ బిట్స్ చెప్పడం జరిగింది. సో ఎవరైనా ఇంతకు ముందు వీడియోస్ కానీ చూడకుండా ఉన్నట్లయితే ఒకసారి అవి కూడా చూడండి. ఫస్ట్ చాప్టర్కి సంబంధించి అన్ని బిట్స్ అందులో కవర్ చేయడం జరిగింది. సో సెకండ్ చాప్టర్కి సంబంధించిన బిట్స్ని త్వరలో మళ్ళీ అప్లోడ్ చేస్తాను. మళ్ళీ సెకండ్ చాప్టర్కి సంబంధించిన బిట్స్తో మళ్ళీ.